వేసంగి పంటలకు సాగునీరు అందేలా ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టాలని ప్రాజెక్టుల నుంచి విడుదల చేసిన ప్రతి నీటి చుక్కను పూర్తి స్థాయిలో వినియోగించుకుంటూ చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందేలా చూడాలని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులు ఆదేశించారు. శుక్రవారం కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పరిధిలోని యాసంగి పంట కోసం పసుపుల బ్రాంచ్ కెనాల్ నుంచి రైతులతో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా బైక్ పై తిరుగుతూ కాలువ గట్లను పరిశీలించారు. నీటిని విడుదల చేయడంతో కోడేరు, పానగల్, విపనగండ్ల, చిన్నంబావి మండల రైతులు పంట సాగుకు సాగునీరు అందుతుంది. దీంతో ఆయకట్టు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అడిగిన వెంటనే నీటిని విడుదల చేసిన మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రాజెక్టులో ఉన్న నీటి నిల్వల ఆధారంగా సాగునీటిని పొదుపుగా వాడుకునేందుకు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ పంటల కోతకు వచ్చే వరకు అప్రమత్తంగా ఉండాలని నీటిపారుదల శాఖ అధికారులు అప్రమత్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ telangana రైతులు దేశానికి ఆదర్శంగా నిలిచేలా వారి సంక్షేమం, అభ్యున్నతికి సీఎం revanth reddy సారథ్యంలోనే ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతులకు ఒకేసారి 2 లక్షల పంట రుణాలను మాఫీ చేశామని తెలిపారు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు, పంట పెట్టుబడి సాయంగా రైతు భరోసా, సన్నాలకు 500 బోనస్ వంటి రైతు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ప్యాకేజ్ కింద నార్లాపూర్ రిజర్వాయర్, ఏదుల రిజర్వాయర్ మధ్య ఓపెన్ కాలువ నిర్మాణ పనులు అంచనాల పెంపు ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపిందని, దీంతో పనులు వేగవంతం కానున్నాయని వివరించారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఆకాశంలో